Hi friends, welcome back to our channel. ప్రభుత్వ అధికారులకు తమ సమస్యల గురించి చెప్పాలన్నా, తమ గోడును వినిపించుకోవాలన్నా సామాన్యులు గవర్నమెంట్ ఆఫీస్ చుట్టూ తిరుగుతారు. ఉన్నతాధికారులను కలిసి తమ బాధలను విన్నవించుకోవాలనుకుంటే ఎంతో ఆశగా ఎదురు చూస్తూ ఉంటారు. అయితే ఒక్కొక్కసారి బాధితులకు పట్టించుకునే అధికారులు ఉండరు. అయితే తాను అందరి ఆఫీసర్ కంటే భిన్నమని నిరూపించారు ఒక ఐఏఎస్ అధికారిని. పూర్తి సమాచారం తెలుసుకునేందుకు వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ప్రభుత్వం ఇస్తున్న ఎలక్ట్రిక్ బైక్ను తనకు మంజూరు చేయమని తన ఆఫీస్ వద్దకు వచ్చిన వృద్ధుణ్ణి చూసిన కలెక్టర్ ఎండలో ఉన్న ఆ పెద్దాయన దగ్గరకు వెళ్లి మరీ సమస్యను తెలుసుకున్నారు. తాను ఖచ్చితంగా సాయం అందిస్తానని భరోసానిచ్చారు. ప్రస్తుతం నెట్టింట్లో ఇందుకు సంబంధించిన ఫోటో వైరల్ అవుతోంది. వివరాల్లోకి వెళితే ఉత్తరప్రదేశ్లోని కాన్పూర్ దెహత్ జిల్లాలో ఐఏఎస్ అధికారిని సౌమ్య పాండే చీఫ్ డెవలప్మెంట్ ఆఫీసర్గా విధులు నిర్వహిస్తున్నారు. జిల్లాలో ఔమ్రదా నగర్ పంచాయతీ నివాసి ధనిరామ్ అనే పెద్దాయన రాష్ట్ర ప్రభుత్వ పథకం కింద ఎలక్ట్రిక్ సైకిల్ కొనుగోలు చేయాలని భావించాడు. తన సమస్యను కలెక్టర్కు చెప్పేందుకు ఆఫీస్ దగ్గరకు వెళ్లాడు. ఎండలో ఉన్న దివ్యాంగుడైన ధనీరామ్ దగ్గరకు స్వయంగా కలెక్టర్ సౌమ్య వెళ్లారు. ధనీరామ్ సమస్యను అడిగి తెలుసుకున్నారు. ఖచ్చితంగా సాయం అందిస్తామని భరోసా ఇచ్చారు. అనంతరం వృద్ధులకు ప్రభుత్వం ఇస్తున్న అన్ని ప్రయోజనాలను పొందేలా అన్ని రకాల సహాయం అందించాలని సంబంధిత అధికారిని ఆదేశించారు. ఈ మధ్య ఆమె సక్సెస్ స్టోరీకి సంబంధించిన ఇన్స్పిరేషనల్ వీడియో ఒకటి సోషల్ మీడియాలో వైరల్ అవుతోంది. ప్రతి ఒక్కరికి స్ఫూర్తినిచ్చే ఆమె సక్సెస్ స్టోరీ మీరు కూడా తెలుసుకోవాల్సిందే. 2017లో సివిల్స్ ఫలితాలు వచ్చాయి. సౌమ్య పాండే తన నంబర్ చెక్ చేస్తున్నారు. అసలు ఆ లిస్టులో తన పేరు ఉంటుందనే నమ్మకం ఆమెకు లేదు. అందుకే లిస్టులో కింద నుంచి చెక్ చేస్తున్నారు. తన కళ్ళు ఒక్కో నెంబర్ను చెక్ చేస్తున్నాయి. తన నెంబర్ కనిపించట్లేదు. ఒక్కో సెకండ్ అతి కష్టం మీద గడుస్తోంది. భారంగా శ్వాస తీసుకుంటున్నారు. అప్పటికే చాలా నెంబర్లు చూశారు. అందులో తన నెంబర్ లేదు. తను సివిల్స్కు సెలెక్ట్ కాలేదనే అభిప్రాయానికి వచ్చేశారు. అయితే లిస్టు పైనుంచి చూడమని వాళ్ళ అమ్మగారు చెప్పడంతో ఈసారి అలానే చెక్ చేశారు. నాలుగో నెంబర్ దగ్గరకు వచ్చేసరికి ఆమె స్టన్ అయ్యారు. అది తన నెంబర్. వాళ్ళ అమ్మగారు ఆమె కలిసి మరోసారి క్రాస్ చెక్ చేశారు. ఆ తర్వాత వీరి ఆనందానికి అవధులు లేవు. ఫస్ట్ అటెంప్ట్లోనే సివిల్స్ సాధించడమే కాకుండా టాప్ 5లో ఒకరిగా ఆమె నిలిచారు. తర్వాత కలెక్టర్గా బాధ్యతలు చూపించారు. తర్వాత కలెక్టర్గా బాధ్యతలు చేపట్టారు. ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.